మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి సార్, న్యాయం చేయండి, న్యాయం చేయండి, న్యాయం జరగాలి. ఇక్కడ వీలునామా ఉంది సార్, అన్నీ ఉన్నాయి కానీ రాయట్లేదు సార్.
ఆన్లైన్ చేయమంటే మా పేర్ల మీద అసలు పట్టించుకోవట్లేదు సార్.
కబ్జాదారులకే సపోర్ట్ చేస్తున్నారని చెప్పాలి. నెంబర్ అది కాదు, నెంబర్ ఏదైనా కనుక్కోవడానికి.
ఇదిగోండి సార్ రిజిస్టర్డ్ వీలునామా.
అన్నీ పెట్టాం సార్. అన్నీ పెట్టినా కూడా పోలీసులు కూడా మాకే చెప్తున్నారు, మీరు పోబాకండి, మా భూమిలోకి మేము పోకుంటే.
నా పేరు చంద్రావతి దేవి, జింకా చంద్రావతి దేవి. మా చెల్లెలు జింకా భవానీ సార్, పక్కన ఉన్నామా. మా అమ్మ జింకా లక్ష్మీదేవి సార్. మా నాన్న పేరు జింకా చంద్రాయుడు, ఎక్స్ సర్వీస్ మెన్. ఆయన చనిపోయారు, లేరు, 3 ఏళ్ళైంది. అయితే మా నాన్నకి 1976లో మిలిటరీ, ఆయన మా నాన్న ఎయిర్ ఫోర్స్ మిలిటరీలో పనిచేశారు 15 ఇయర్స్. అందుకు గవర్నమెంట్ పట్టా, గవర్నమెంట్ డీకేటీ భూమి ఇచ్చినారు సార్. 1976లో ఇచ్చినారు.
5 ఎకరాలు 2 సెంట్లు.
అప్పుడంతా 5 ఎకరాల 2 సెంట్ల భూమిని ఇచ్చినారు సార్. రామేశ్వరం పొలము 236A2 survey number sir. అయితే మాకు 29 ఇయర్స్ తర్వాత ఇన్ the year 2004లో ఎంఆర్ఓ మా పెదనాన్న కొడుకు వెళ్ళి మేము పండించుకోలేదు అని చెప్పిన అర్జీ పెట్టి చూసి ఆ అర్జీ కేవలం బేస్ చేసుకొని మాకు 2004లో మా పట్టా క్యాన్సిల్ చేశారు సార్. మీరు చేసుకోవట్లేదు కాబట్టి మేము క్యాన్సిల్ చేస్తున్నాము అని ఆఫ్టర్ 29 ఇయర్స్ క్యాన్సిల్ చేశారు సార్ పట్టా ఎంఆర్ఓ. ఇది ఎట్లా సాధ్యమవుతుంది సార్? ఒక మిలిటరీ మ్యాన్కి పట్టా ఇచ్చినాక 10 ఇయర్స్ తర్వాత అమ్ముకునే రైట్ కూడా ఉంది. అలాంటిది 29 ఇయర్స్ తర్వాత పట్టా క్యాన్సిల్ చేసి మీకు ఇచ్చిన భూమి వెంటనే మీరు 3 ఏళ్లలో మీరు సాగు చేసుకోలేదు కాబట్టి మేము ఇప్పుడు క్యాన్సిల్ చేస్తున్నామని ఆఫ్టర్ 29 ఇయర్స్ తర్వాత క్యాన్సిల్ చేస్తే మేము ఎట్లా ప్రూవ్ చేసుకోవాలి సార్? 3 ఇయర్స్ ముందు మేము సాగు చేసాము అనేది ఎట్లా ప్రూవ్ చేసుకోవాలి సార్ ఈ టైంలో 30 ఏళ్ళ తర్వాత అని మేము హైకోర్టు కూడా వెళ్ళాము. ఆర్డీఓ దగ్గర, ఇక్కడ ఎంఆర్ఓ దగ్గర, కలెక్టర్ దగ్గర మాకు న్యాయం జరగలేదు. అప్పుడు తర్వాత హైకోర్టుకి వెళ్ళాము. హైకోర్టు ఫస్ట్ బెంచ్లో ఎన్వి రమణ గారు మంచిగా తీర్పు మా సైడే ఇచ్చారు. మీకు క్యాన్సిల్ చేసే హక్కు లేదు 29 ఇయర్స్ తర్వాత, ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ క్యాన్సిల్ చేసే హక్కు లేదు అన్నారు సార్. అన్నీ సెట్ అసైడ్ అని పెట్టేసి తీర్మానం ఇచ్చారు సార్.
సెట్ సైడ్ అని
ఇచ్చిన తర్వాత ఏం చేశారంటే మాకు పరోక్షంగా ఉన్న వాళ్ళు మళ్ళీ రిట్ అపీల్ చేశారు సార్. మళ్ళీ రిట్ అపీల్ చేస్తే సెకండ్ బెంచ్లో Raghunandan Rao sir justice, Harikrishnarao sir justice వీళ్ళిద్దరూ కూడా రిట్ అపీల్ని డిస్మిస్ చేస్తూ ఫస్ట్ రిట్ పిటిషన్ని అలౌ చేశారు సార్. అయితే ఇప్పుడు మేము ఇన్నేళ్ల తర్వాత 20 ఇయర్స్ తర్వాత మేము పట్టా గెలుచుకొని రిట్ మళ్ళీ తీసుకొని వచ్చిన తర్వాత కూడా డిసెంబర్ 31కి నేను ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి పెట్టి అర్జీ ఇచ్చేసి వచ్చాను సార్. ఇప్పటికీ అట్లాగే ఎంఆర్ఓకి ఇచ్చాను, ఆర్డీఓకి ఇచ్చాను, కలెక్టర్కి ఇచ్చాను, అర్జీలు అన్నీ అప్పుడు ఇచ్చాను సార్. అంతా అయినా కానీ 2 నెలలు అయింది, ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగలేదు సార్.
ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగలేదు సార్. మమ్మల్ని అక్కడ రానియకుండా
ఆక్యుపై చేయలేదు సార్. కాకపోతే దౌర్జన్యం చేస్తున్నారు సార్.
ఎవరు ఎవరు?
మా బ్రహ్మయ్య, జింకా బ్రహ్మయ్య అని మా పెదనాన్న కొడుకున్నాడు సార్.
మా పెదనాన్న కొడుకు
ఆయన వల్లే, ఆయన ప్రోద్బలం వల్లే ఆయన ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటే మేము అసలు సాగే చేయలేదు, వీళ్ళు మిలిటరీలో పనిచేస్తా అన్నారు, ఇక్కడికి రాలేదు అని చెప్పి ఆయన ప్రోద్బలం చేత అప్పుడు ఎంఆర్ఓ కుమ్ముక్కయ్యి అతనితో క్యాన్సిల్ చేశాడు సార్ పట్టా.
వీళ్ళకి
అయితే ఆయన ఏం చేశారంటే ఇప్పుడు కూడా అదే పని చేస్తున్నాడు సార్. మా నాన్న చనిపోయారు, 3 ఏళ్ళు అయింది. మా నాన్న ఉన్నంత వరకు పండించుకున్నారు, మేము పండించుకుంటున్నాం సార్. అయినా కానీ మేము ఆడపిల్లలమే, ఇద్దరమే, ఎవరు లేరు తోడు అని చెప్పి మా అమ్మ కూడా ఒంటరిది, ముసలామ అయిపోయింది కదా సార్, చూసుకోవాలి, ఆమెకు రోగం కూడా ఉంది, చూసుకుంటున్నాం సార్. మూమెంట్ డిసార్డర్స్ ఉంది, అన్నీ చూసుకుని ఉంటే ఆడపిల్లలే అని దౌర్జన్యం చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఏంది జేసీ గారు ఏం చెప్పారు? జేసీ
జేసీ గారు
జేసీ గారు తహసీల్దార్ గురించి రిపోర్ట్ రానియండి చూస్తాంలే అన్నారు సార్. అంతకంటే ఇంకేం చెప్పలేదు.
అంటే గ్రామ రెవెన్యూ సదస్సులు జరిగాయి కదా, దాంట్లో మీరు పెట్టలేదా ఈ కంప్లైంట్?
ఏది
గ్రామ రెవెన్యూ సదస్సులు జరిగాయి కదమ్మా గవర్నమెంట్ వచ్చినాక.
అదేం సార్
రెవెన్యూ
రెవెన్యూ సదస్సులు
రెవెన్యూ సదస్సులు జరిగాయి కదమ్మా.
సదస్సు జరిగినాయి మీ ఏరియాలలో.
అంటే సోమవారం వచ్చేదా?
అది కాదు, అది కాదు.
అది కాదు ఇది ఆయనకి ఇచ్చాం లోకేష్కి.
మీ ఏరియాలలో
మేమైతే లెటర్లు అయితే లోకేష్ గారికి ఇచ్చాము, పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చాము, సీఎం గారికి కూడా పంపించాం సార్. అన్ని లెటర్స్ వెళ్ళిపోయినాయి సార్, అందరి దగ్గరికి వెళ్ళిపోయినాయి. కానీ సీఎం నారా లోకేష్ దగ్గర నుంచి అయితే వాట్సాప్లో మెసేజ్ వచ్చింది సార్, ఇట్లా రిజిస్టర్డ్ అయ్యిందని మీ కేసు. అంతవరకే సార్ మాకు తెలిసింది.
కానీ అంతవరకే, కానీ దానికి మూమెంట్ అయితే ఏమి లేదు మాకు.
ఇంకేమి ఇంతవరకు 2 నెలలు అయింది, ఏమి ఇంతవరకు పరిష్కారం చూపట్ల.
సరేలే అమ్మా.
అక్కడ దౌర్జన్యం చేసేవాళ్ళు మా ల్యాండ్ని దౌర్జన్యం చేసుకుంటున్నారు, మా మీద దాడులు చేస్తున్నారు.
మాకు ఎవరు న్యాయం చేయట్లేదు సార్.
అక్కడ సబ్ ఇన్స్పెక్టరు సార్ ఎవరు అని సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీ అందరూ కలిసి మాకు కేసు పెట్టినా కానీ క్రిమినల్ కేసులు తీసుకోవట్లేదు సార్ దేనికే కానీ.
ఓకే.